ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలక, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా. చిరునవ్వులు విరిసే రోజులు రానున్నవి త్వరలో అవిగోరా. రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా. మన తోడు నీడా జగనన్నేరా, మనలోనే ఒకడై ఉంటాడురా. కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా.
తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానివ్వండి, కాడర్ కానివ్వండి, ఈరోజు పూర్తిగా నిరాశ నిస్పృహలో ఉన్నారు. గత 3.5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా జనరంజకంగా సాగిందో, ఏ విధంగా రాష్ట్రమంతా అభివృద్ధి చెందిందో అందరూ కూడా దీన్ని ఏకీభవిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక బాధ్యత గల ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీ పూర్తిగా వైఫల్యం చెందింది. దానివల్లనే ఈరోజు తెలుగుదేశం పార్టీ కాడర్ వారిని ఈరోజు ఉత్తేజపరచాలనో, వారిని మళ్ళా రాజకీయంలోకి తీసుకురావాలనో నాయకులు chandrababu నాయుడు తెగ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం మీద వేలెత్తి చూపడానికి ఏమీ లేక అవినీతి ఆరోపణలు లేవు, సంక్షేమ కార్యక్రమాలు అందరికీ అంతా ఉన్నాయి. వాళ్ళలాగా కేవలం ఒక పార్టీకి సంక్షేమ కార్యక్రమాలు అందించే ఒక పరిస్థితి లేదు. కుప్పంతో సహా అన్ని నియోజకవర్గాల్లో నాడు నేడు కార్యక్రమాలు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, అన్నీ అందిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇక దిక్కు తోచని పరిస్థితుల్లో chandrababu నాయుడు తీసుకొస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది కార్యకర్తలకు. ఉదాహరణకు ఇంతకుముందు ఏదో తీసుకొచ్చినాడు కదా, బాదురే బాదురు. అది బాదురే బాదురు కాదు, అది ఏడుపే ఏడుపు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూస్తూ వాళ్ళు ఏడుపును వెళ్ళగక్కే కార్యక్రమంలో భాగంగా గ్రామాల్లో తిరిగితే కూడా ఎక్కడ కూడా స్పందన రాలేదు. కాబట్టి ఆ బాదురే బాదురు కార్యక్రమం పూర్తిగా విఫలమై ఫెయిల్ అయిపోయింది. వాళ్ళు ప్రజల దగ్గరకు పోవడానికి ఏమి ఇక అవకాశం కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక సాకు కానివ్వండి, ఏమీ లేని పరిస్థితుల్లో మళ్ళీ ఆలోచన చేసి మళ్ళీ chandrababu నాయుడు గారు ఏదో చెప్పారు, ఏంది ఇదేం కర్మ.
ఇదేం కర్మ.
నిజంగా ఈ రాష్ట్రానికి ఈ తెలుగుదేశం పార్టీ ఒక కర్మలాగా మిగిలిపోయింది. ఎందుకంటే ఏమి చేస్తూ ఉన్నారు వాళ్ళు? ఒక నాయకుడుగా chandrababu నాయుడు గారు ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినారు. ప్రజలు కాదు, ఈరోజు ఆయన నడిపిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విశ్వాసాన్ని కూడా కోల్పోయారు. ఎందుకంటే ఎప్పుడు ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటారో ఆ పార్టీ కార్యకర్తలకు అర్థం కావట్లేదు. 78లో కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు వచ్చి తెలుగుదేశం పార్టీకి వచ్చినాడు. మళ్ళీ 95లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు వెన్నుపోటు పొడిచి మళ్ళా బీజేపీతో జతకట్టారు. మళ్ళీ బీజేపీతో వెన్నుపొడిచి కమ్యూనిస్టు పార్టీలతో చేరాడు. మళ్ళీ కమ్యూనిస్టు పార్టీని వాళ్ళకి వెన్నుపోటు పొడిచి టీఆర్ఎస్తో చేరాడు. మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ పార్టీకి చేరాడు. ఇక ఎప్పుడు ఎక్కడ ఎటు పోతాడో కార్యకర్తలకు అర్థం కావట్లేదు. మళ్ళీ మొన్న ఏమో జనసేన అన్నాడు, ఈసారి ఎవరితో పోతారని వాళ్ళు ఎదురు చూస్తున్న పరిస్థితుల్లో ఇక అటు ఇటు పక్క పార్టీల వైపు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఏదో విధంగా వాళ్ళని ఒక తాడుతో కట్టేసి ఒక చోట పెట్టాలనే కార్యక్రమం తప్ప ఆ కార్యక్రమానికి ఒక నైతికత లేదు, ఒక విశ్వసనీయత లేదు. దాని ద్వారా కార్యకర్తలు కూడా ఏ విధంగా దేనికి కర్మ, మాకెందుకురా ఈ కర్మ అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో దానివల్ల లాభం ఏమి లేదు. ఇదే వారు అన్నట్టు వాళ్ళ నాయకులు కూడా అంటా ఉన్నారు కదా, ఇది 2024 మాకు చివరి ఎన్నికలని. అది చివరి ఎన్నికలు, పార్టీకి కూడా చివరి ఎన్నికలు, ఆ వ్యక్తికి కూడా చివరి ఎన్నికలు మాత్రం రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా తీర్పు ఇవ్వబోతున్నారు. 2019లో గుడ్ బై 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 చెప్పినారా, బై బై chandrababu అన్నారు. 2024లో గుడ్ బై chandrababu నాయుడు అంటున్నారు.